నమస్కారం. నా పేరు డాక్టర్ మైపతి అరుణ్ కుమార్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షుడిని. ప్రస్తుతం ఇప్పుడు గోదావరి పర్యాటక ప్రాంత ఆత్మీయ కలయిక ఆదివాసులతోని కార్యక్రమంలో గత 3 రోజులుగా నా యొక్క పర్యటనను ములుగు జిల్లా నుంచి మొదలుపెట్టి ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణానికి చేరుకోవడం జరిగింది. ఈ క్రమంలో మే 13న ఎంపీ ఎన్నికల యుద్ధంలో లంబాడా వర్సెస్ ఆదివాసీ అనే యుద్ధంలో అంతిమంగా ప్రధాన రాజకీయ పార్టీలు ఇవాళ కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ 4 లక్షల ఓట్లున్న ఆదివాసుల్ని విస్మరించి 3 లక్షల ఓట్లున్న లంబాడీల వైపు ఇవాళ పార్టీలు నిలబడ్డ క్రమంలో అంతిమ పోరులో మాత్రం మేము నైతికంగా ఇప్పటికే విజయం సాధించినాం. కోయ సమాజం అంతా కూడా గోదావరి పర్యాటక ప్రాంతంలో 30 మండలాల్లోని 725 గ్రామాలు నేను ప్రత్యక్షంగా తిరిగి మా సమాజం యొక్క ఓట్లను సింహం గుర్తు పేరిట వన్ సైడ్గా లంబాడీలకు వ్యతిరేకంగా వేపించడంలో మాత్రం సక్సెస్ అయినాం. 100కు 100% మా యొక్క పోరాటం లంబాడీలు ఎస్టీలు కాదనే పోరాటమే. ఎందుకంటే 1976లో ఎప్పుడైతే ఎమర్జెన్సీ సమయంలో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం లంబాడీలు ST జాబితాలు తీసుకొచ్చిందో ఆ రోజు నుంచి వెళ్ళి ఇప్పటి వరకు 48 సంవత్సరాలు. 1976లో 1,32,000 ఉన్న లంబాడీలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అసంఖ్యాకంగా మహారాష్ట్ర బీసీ, ఛత్తీస్గఢ్ SC, Rajasthan ఓసీలుగా ఉన్న వీరంతా కూడా అసంఖ్యాకంగా ఇవాళ తెలంగాణకు వలసొచ్చి ఆదివాసుల రిజర్వేషన్లు సంపూర్ణంగా దోసుకుంటారనేది మా యొక్క పోరాటం. ఆదిలాబాద్ నుంచి మొదలు పెట్టుకుంటే ఇవాళ ఇక్కడ ఉన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వరకు అగ్గే మండేది లంబాడా వర్సెస్ ఆదివాసీ ఉద్యోగం ఉండేది. ఇవాళ స్వీపర్ స్థాయి నుంచి మొదలు పెట్టుకుంటే IAS ఉద్యోగాల వరకు ఇవాళ మొత్తం లంబాడీలే దోసుకపోయే పరిస్థితి ఉన్నది. ఇవాళ గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, ఎస్ఐలు, సిఐలు, ఎంఆర్ఓలు, డిఎస్పీలు, ఆర్డీఓలు, కలెక్టర్ల వరకు ఇవాళ లంబాడీలే ఉన్న పరిస్థితి కనపడుతుంది. విద్యాపరంగా చూసుకున్నప్పుడు కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో డాక్టర్ సీట్లు కానీ, ఇంజనీరింగ్ సీట్లు కానీ, సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్న విద్య కానీ, ఎన్ఐటీలు కానీ, ఐఐటీలు కానీ, ఎయిమ్స్లు కానీ ఎక్కడ కూడా ఆదివాసులకు రిజర్వేషన్లు దొరకనీయకుండా 100కు 99% ఇవాళ లంబాడీలే దోసుకునే పరిస్థితి ఉన్నది. ఏ వ్యవస్థలో కూడా ఇవాళ ఆదివాసీ విద్యార్థులకు సీట్లు వచ్చే పరిస్థితి లేదు, ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు, అసలు ఆగమైపోతున్నారు అనేది మా యొక్క పోరాటం. ఈ క్రమంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా లంబాడీల తొలగింపు అంశాన్ని మాట్లాడుకుంటా, లంబాడీల యొక్క తోని ఆదివాసులకు జరిగే అన్యాయం గురించి మాట్లాడుకుంటా, ఇవాళ అధికారం మొత్తం కూడా లంబాడీల వైపు చూపిస్తే మరి సామాజిక న్యాయం అనేది ఒకటి ఉంటుంది కదా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా స్పష్టంగా సామాజిక న్యాయ సూత్రాలను పాటించుకుంటా ఇవాళ అణగారిన వర్గాల పక్షాన వైపు కూడా పాలకులు ఆలోచించాలని చెప్పారు. మరి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నది ఏంది? ఎంపీ స్థానంలో జరిగింది ఏంది? 4 లక్షల ఓట్లున్న ఆదివాసులకు ఏ పార్టీ టికెట్ ఇయ్యదు, కానీ 3 లక్షలు ఉన్న లంబాడీలకు 3 పార్టీలు టికెట్ ఇచ్చినప్పుడే ఇక్కడ పార్టీల కుట్రలు అనేది అర్థమైపోయే పరిస్థితి మనకి ఇక్కడ కనపడుతుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం 1976లో లంబాడీలు ST జాబితాలో కలిపింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ అదే ప్రభుత్వం ఇవాళ అధికారంలో ఉన్నది. మేము కూడా అసెంబ్లీ ఎన్నికలలో కూడా స్వయాన రేవంత్ రెడ్డి గారితో జరిగిన చర్చలో కూడా ఈ ఎన్నికల్లో తుడుం దెబ్బగా మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తాం, కానీ అధికారంలోకి వచ్చినాక ఆదివాసులకు న్యాయం చేయాలని మేము మాట్లాడడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక స్పష్టత ఉన్నది కాబట్టి ఇవాళ లంబాడీలు కలిపి ఆదివాసులకు అన్యాయం చేసిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ లంబాడీలని తొలగించి వాళ్ళ ఆదివాసులకు న్యాయం చేయవలసిన అవసరం కూడా ఉంటుంది. దానిలో భాగంగా 48 సంవత్సరాలుగా ఇవాళ లంబాడీలు మా రిజర్వేషన్లు దోసుకున్న విధానం పైన రాష్ట్ర ప్రభుత్వం ఒక జ్యుడిషియరీ కమిటీని ఇవాళ ఏర్పాటు చేయవలసిన అవసరం ఉన్నది. ఎస్సీ వర్గీకరణ విషయంలో కూడా మాలల యొక్క ఆధిపత్యం కింద తీసుకున్న రిజర్వేషన్లను ఉషా మెహ్రా కమిషన్ ఏ విధంగానైతే అక్కడ కమిషన్గా ఏర్పడి మాదిగలకు అన్యాయం జరుగుతుందని రిపోర్ట్ని ఇచ్చిందో, అదే విధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా retired IAS, retired judge, retired anthropology professor చేత 48 సంవత్సరాలుగా రిజర్వేషన్లో ఆదివాసీలకి జరిగిన అన్యాయాన్ని, విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో జరిగిన అన్యాయాన్ని ఇవాళ బయటకు తీయడం కోసం, ఇవాళ లంబాడీల వల్ల దోపిడీకి ఎంత గురిందనేది సమాజానికి తెలియడం కోసం, ఆదివాసుల సమస్యకు పరిష్కారం చూపెట్టడం కోసం ఇవాళ ఒక కమిషన్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్గా చేయవలసిన అవసరం ఉందనేది కూడా ఇవాళ తుడుం దెబ్బగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మేము మొత్తం కూడా నష్టపోయే పరిస్థితుల్లోనే ఇవాళ అసంఖ్యాక వలసతో ఇవాళ తెలంగాణ మైదాన ప్రాంతాలకు కూడా నష్టమే ఉన్నది. ఇవాళ ఇక్కడ ఉన్న లంబాడీల జనాభా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికి 60 నుంచి 70 లక్షలు ఉంటుంది. ఇంకొక 20 సంవత్సరాలు అది కోటి జనాభాగా మారినప్పుడు తెలంగాణ మైదాన ప్రాంత సమాజాలకు కూడా నష్టమే జరుగుతుంది. కాబట్టి ఈ అసంఖ్యాక వలసలకి వ్యతిరేకంగా ఇవాళ కమిషన్ నియమించి ఆదివాసులకు న్యాయం చేయవలసిన బాధ్యత ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంటుంది. ఆ దిశగానే మా యొక్క పోరాటాలు కొనసాగుతున్నాయి. ఆ దిశగానే ఇవాళ జోడేఘాట్ నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ భద్రాచలం వరకు కూడా ఆదివాసీ గూడాలన్నిటి మేము ఏకీకరణ చేస్తాం. ప్రతి గూడానికి మా యొక్క యాత్రలు, పాదయాత్రలు, సమావేశాలు నిర్వహించుకుంటాం. అంతిమంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుంటే, కమిషన్ నియమించకుంటే హైదరాబాద్ స్థాయిలో కూడా మేము సచివాలయం ముట్టడి, ఇవాళ సీఎం ఆఫీసు ముట్టడి చేయడానికి కూడా వెనకాడబోమనేది కూడా ఈ యాత్ర నుంచి స్పష్టంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.